కోమలాంగుడే. ఆనంద అచ్యుత మదన గోపాలయనే, ఆనంద అచ్యుత అనంత పద్మనాభయనే. పిండుదమా పిండుదమా ఆనంద గోపాల పిండుదమా. దేవుడే మన దేవుడే, దిక్కులేని వారి కళ దినదయాలుడే. ఓ పిండుదమా పిండుదమా మన ఆనంద గోపాలు, మన ఆనంద గోపాలు, మన ఆనంద గోపాలు. జయ రంగ జయ రంగ. రండి రండి వరుసగా రండి. అక్కడే పక్కన పక్కన చూసుకో, కవర్ చేసుకో, పక్కన చేసుకో, కవర్ చేసుకో. అలాగే మా రెండు వరుసగా రండి. ఇంకా ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా. అక్కయ్య విశాలాక్షి ఇలా రావి, ఇలా రావే. ఏమిటక్కయ్య ఆడావిడి?
ఆ నిలబడితే ఒక్క
ఏమిటక్కయ్య హడావిడి?
పాలు పిండితిమి కానా?
వస్తుంది ఆయన నుంచే.
పాలు పిండితిమి కానా? రేపల్లె వాడకెళ్ళి పాలమ్ముకొని వచ్చెదము.
అలాగే పదక్కయ్య. అక్కయ్య విశాలాక్షి ఇలా రావే, ఇలా రావే.
ఏమిటక్క హడావిడి? పాలు పిండితిమి కానా? రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకొచ్చు.
అలాగే పదక్కయ్య.
ఆడవాళ్ళు చూడు చిన్నంగా వస్తే.
ఇక్కడ వరుసగా నిలబడండి. అక్కయ్య రోజా ఇలా రావే, ఇలా రావే.
ఏమిటక్కయ్య హడావిడి? పాలు పిండి తిమ్మకాన రేపల్లె వాడికెళ్ళి పాలమ్ము.
అలాగే పదక్కయ్య. అక్కయ్య అనిత ఇలా రావే ఇలా రావే.
ఏంటక్కయ్య హడావిడి? పాలు పాలు పిండి తింటానా? రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకొచ్చు.
అలాగే పదక్కయ్య. అక్కయ్య సౌందర్య ఇలా రావే ఇలా రావే.
వదిలే.
ఏమిటక్క ఈ హడావిడి? పాలు పిండిదముగాన రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకుని వచ్చింది.
అలాగే పదక్కయ్య. అక్కయ్య కుసుబు ఇలా రావే ఇలా రావే.
ఏమిటక్కయ్య హడావిడి? పాలు పిండి తికానా రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకొని.
అలాగే పదక్కయ్య. అక్కయ్య మందాకిని ఇలా రావే ఇలా రావే.
ఏమిటక్కయ్య ఈ హడావిడి?
పాలు పిండి తినుకానా రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకొని వచ్చేదాం.
పాలు పిండితివి కాన రేపల్లె వాడికెళ్ళి పాలమ్ముకొనొచ్చు.
Hello hello.
ఎందుకు రాదు?
అక్కయ్య గయ్యాల గంప ఇలా రావే ఇలా రావే. ఎవరు
ఎవరే గయ్యాలు?
నువ్వు గయ్యాలు, చేతులు తనమ్మా.
ఆ.
నువ్వు గయ్యాలు, మీ నాయన గయ్యాలు, మీ అమ్మ గయ్యాలు, అందరు గయ్యాలే.
నువ్వు గయ్యాలు, మీ నాన్న గయ్యాలు, మీ అమ్మ గయ్యాలు, అందరు గయ్యాలే.
ఓసే కూతురు, నీ పేరు తెలియక అట్టన్నాలే.
నా పేరు ముద్దమందారం.
సరే పదక్కయ్య. పలమ్మ బోదాము రారే బోదమ్మలారా.
పాలమ్మ బోదాము రారే గోపమ్మలారా, రారే బో జ్ఞానులారా, రారే బో సఖియలారా. మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తుల తాగే పాలు, మంచి నీళ్ళు కలవని పాలు పరమ భక్తుల తాగే పాలు. ఓయ్ కొనుగల్లా భక్తులవరు కొనుడు కొనుడు ఈ పాలు. పాలమ్మ పోదాము రారే గోపమ్మలారా, రారే ఓ సఖియలారా, ఓ రారే ఓ జ్ఞానులారా. మంచి నీళ్లు కలవని పాలు పరమ భక్తుల తాగే పాలు. కొనుగల్లా భక్తులవరు కొనుడు కొనుడు ఈ పాలు. ఓ పాలమ్మ పోదాము రారే గోపమ్మలారా. పాలో యమ్మ పాలు, పెరుగో యమ్మ పెరుగు, ఎన్నో యమ్మ ఎన్నో, నెయ్యో యమ్మ నెయ్యో. పాలో పాలో పెరుగు పెరుగు పాలో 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 పెరుగు పెరుగు పాలో పాలో పెరుగు పెరుగు పాలో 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 పాలో. ఏ పల్లె వాడలకు సల్లాలమ్మనో ఎట్లా పోతనమ్మా. అమ్మ పాలు అమ్మ పాలమ్మనే పోతే, ఏ పాలు అమ్మ పాలమ్మనే పోతే, ఓ పాలమ్మని పోతే నన్ను బని పోతే పాలమ్మని పోతే, ఓ పాలమ్మని పోతే పాలమ్మని పోతే. ఏ పల్లె వాడలకు సల్లాలమ్మనో ఎట్లా బోధనమ్మా. ఎన్నో ఎమ్మ ఎన్నమ్మనే పోతే, ఎన్నో ఎమ్మ ఎన్నమ్మనే పోతే, ఎన్నో ఎమ్మ ఎన్నమ్మనే పోతే, ఓ ఎన్నమ్మని పోతే నన్ను బని పోతే ఎన్నమ్మని పోతే ఎన్నమ్మని పోతే.
ఓ పల్లె వాడలకు చల్లాలమ్మను ఎట్లా పోతునమ్మా. అమ్మనియో అమ్మని అమ్మని పోతే, ఏ నెయ్యో అమ్మని అమ్మని పోతే, ఏ నెయ్యమ్మని పోతే నన్ను బండి పోతే నెయ్యమ్మని పోతే. గోపికలారా
ఉంది.
సొంతమేముంది?
సుంకం ఇవ్వంది దారి వదలను.
సుంకం ఇవ్వండి, దారి వదలను.
కృష్ణ మా వద్ద చిల్లి గవ్వకూడలేదయ్యా.
కృష్ణ, మా వద్ద చిల్లి గవ్వ కూడా లేదయ్యా.
బాగా చెప్పమ్మా, బాగా బాగా.
అలాగే బాణ కింద పెట్టి
అలాగైతే బామ్మ బాణ కింద పెట్టి
అది ఎంత ఘనంగా చెప్తున్నా.
సరసమాడిపోవే.
సరసమాడిపోవే.
ఆ?
ఓ కృష్ణ, మా అత్త మామలు చూస్తే మాట వచ్చిన కృష్ణ.
మా అత్తమామలు చూస్తే మాట వచ్చిన కృష్ణ
మూడు రోజులు తపస్సు చేస్తా
అవన్నీ కాదు బామ,
అవన్నీ కాదు బామ్మ.
వాళ్ళ నాయనడు.
సుంకం ఇవ్వంది.
సల్లాల మేఘల వరమురా గోపాల కృష్ణ కమలేల చెంగు విడవరా. సాలు సాలు పోరా కృష్ణ సరసమేల నీకు నాకు, సాలు సాలు పోరా కృష్ణ సరసమేల నీకు నాకు. మావారు దోషగాని గోపాల కృష్ణ మర్యాద కాదు నీకు. ఎవరైనా భయము లేదే ఓ గొల్ల బామ కలల అమ్మ బోముదువే. బాణ క్రింద పెట్టి నీవు సరసమాడి పోవే బామ, కల్లాల మేఘల వరమురా గోపాల కృష్ణ కమలేల చంగు విడబరా. వాదులాడబోకు కృష్ణ ఓ చిన్ని కృష్ణ వైరమేల నీకు నాకు. వాదులాడబోకు కృష్ణ ఓ చిన్ని కృష్ణ వైరమేల నీకు నాకు.
జై గోపికా రమణ గోవింద. పక్కరా అక్కయ్య విశాలాక్షి, ఇలా రావే ఇలా రావే. ఏం పూలు పెట్టుకోవచ్చు అక్కయ్య?
మల్లెపూలు. మల్లెపూలు అక్కయ్య.
అక్కయ్య సౌందర్య, ఇలా రావే ఇలా రావే.
కనకంబరాలు అత్తయ్య.
అక్కయ్య మందాకిని, ఇలా రావే ఇలా రావే. ఏం పూలు అక్కయ్య?
కాకడాలు అక్కయ్య.
అక్కయ్య యమున, ఇలా రావే ఇలా రావే.
సన్నజాజులు పెట్టుకోవచ్చు అక్కయ్య.
అక్క చెప్పకముందు ఎందుకు వెళ్తున్నారు అంటే? సౌందర్య ఇలా రావే ఇలా రావే.
మల్లెపూలు పెట్టచ్చు అక్కయ్య.
అక్కయ్య అనిత, ఇలా రావే ఇలా రావే.
రోజా పూలు.
సందకాడ తినరాలమ్మా, అంటే ఒక పొద్దులు కూడా లేవు కదా. అక్కయ్య పసుపు, ఇలా రావే ఇలా రావే.
సెంటు జాజులు పెట్టుకోవచ్చు అక్కయ్య.
అక్కయ్య అక్కయ్య దిబ్బల మాణిక్యం, ఇలా రావే ఇలా రావే. ఏం పూలు పెట్టుకోవచ్చు అక్కయ్య?
కంపకారు పూలు పెట్టుకోవచ్చు అక్కయ్య.
ఓ అమ్మో, కంపకారి పూల నేను ఎక్కడ వినలేదు కదా అక్కయ్య.
మా ఆయన మైసూర్లో తెచ్చాడు.
ఈ ట్యాబ్ పోయినప్పుడు మాకు కూడా తెప్పివే.
అలాగే అక్కయ్య.
ఓకే. అంగాని మన్నులార కల్లాలమ్మ నూరారే, అందాని నన్నులారా సల్లాలమ్మ నోరారే. చామంతి మల్లె జడ నిండా వేసుకోనే అందాని నన్నులారా సల్లాలమ్మ నోరారే.
నడుం కదిలి నడుం కదిలి అసలు అడుగు.
హరి. అక్కయ్య మందాకిని ఇలా రావే ఇలా రావే. ఏం చీర కట్టుకొచ్చారు అక్కయ్య?
కంచి పట్టు చీర అక్కయ్య.
మా చీరల పేరు చూసుకోండి, చీరల పేరు చూసుకోండి.
అక్కయ్య అనిత ఇలా రావే ఇలా రావే. చక్కని తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే మరుమల్లె పువ్వా. పక్కని తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే మరుమల్లె పువ్వా.
నారాయణ పట్టు చీర అక్కయ్య.
అక్కయ్య కుసుబు ఇలా రావే ఇలా రావే.
బనారసి పట్టు అక్కయ్య.
నరసి పట్టు
ఉప్పాడ పట్లు మళ్ళీ.
అక్కయ్య అనిత ఇలా రావే ఇలా రావే.
కంచి పట్టు చీర అక్కయ్య.
అక్కయ్య సౌందర్య ఇలా రావే ఇలా రావే.
ఉప్పాడి పట్టు చీర.
అక్కయ్య అనిత ఇలా రావే ఇలా రావే.
మైసూరు సిల్క్.
మైసూరు సిల్క్ అక్కయ్య.
మైసూర్ సిల్క్ అక్కయ్య.
తిని రాలేదులే మైమి.
నేను తిన్నానా తినలేదా అనుకున్నా. అక్కయ్య రోజా ఇలా రావే ఇలా రావే.
కాంచీపురం చీర కట్టుకోవచ్చు.
కాంచీపురం.
అమ్మా ఆడ కాంచీపురం చీర అంటే కాంచీపురం నేసే చీరలు ఉంటాయి, చీరల పేరు కాదు, కంపెనీ పేరు అది. అక్క మాణిక్యం ఎలా చేయక్క? ఏ చీర కట్టుకోవచ్చు అక్కయ్య?
కంతల కంతలు చీర కట్టుకొచ్చాను.
ఓ అమ్మో, కంతలు కంతల చీర ఎక్కడ అక్కయ్య?
మా ఆయన మద్రాసులో తెచ్చాడు.
ఓ ఈ ట్యాబ్ పోయినప్పుడు మా కూడా చెప్పి కంతలు కంతల చీర అట్లా. దయచేసి ఇప్పుడు దాకా వేసుకున్నారు కాబట్టి అమ్మ మళ్ళీ నిద్రలేసి ఎగతాళి చేయొద్దు. అంటే గయ్యాల గంపన్నాం కాబట్టి మీ గయ్యాల గంప నవ్వుకునేదానికి ఇప్పుడు సరదా చేసాం కాబట్టి నిద్రలేసి మళ్ళీ అది చేసినా కానీ పాపము చిన్న పద్ది పాప. అంగాన్ని మన్నులార కల్లాల మనోరాని చామంతి మల్లెలను జడ నిండా వేసుకొని అంగాన్ని మన్నులార సల్లాల మనోరాని
లోపలికి రా, లోపలికి రా, ఆడ ముందుకు రా.
చామంతి మల్లెలను జడ నిండా వేసుకొని చిలుకు చీర కట్టి నీవు చంద్రబాగ రైకాదుడికి, చిలుకు చీర కట్టి నీవు నెమలి కన్నుల రైకాదుడికి.
నడుం కదిలి.
జయజపట్ల కృష్ణ
లేనమ్మా, నిద్రపోతుంది.
తాడు తీసి కూర్చున్నారు.
మూడు రోజులు తప్పు చేస్తున్నాడు కృష్ణుడు.
అక్క ఎలారా, మా కృష్ణుడు ఏమైనా కనిపించాడమ్మా?
కనిపించలేదు అక్కయ్య.
ఓ కృష్ణ, మా కృష్ణుడు ఏమైనా కనిపించాడమ్మా?
అమ్మా, మా కృష్ణుడు ఏమైనా కనిపించాడా? ఓ కృష్ణ, పురి పురి పురి.
ఏయ్!
అమ్మా యశోదమ్మ,
నువ్వే
అమ్మ యశోదమ్మ, నీ కృష్ణుడు ఏం చేశాడమ్మా?
ఏం చేశాడమ్మా?
ఒక్కడే ఒంటరి, అది లేదు.
మేము మిద్ది మీద పడుకో ఉంటే
మా మా ఉట్టి మీద వెన్న పాలని తాగేసి
మా ఉట్టి మీద వెన్న పాలన్నీ తాగేసి మా మూతులకు పూసి
మా మూతులకు పోసి మా అత్త మా చేత కొట్టించారమ్మా.
మా అత్త మామ చేత కొట్టించారమ్మా.
అవునమ్మా.
అవునమ్మా.
కృష్ణ పరిగి
ఆడ నిద్రపోతుండే
కృష్ణ,
అమ్మా.
ఏంది నాయన ఆ గొల్లవారి వీళ్ళకి వెళ్ళి పాలు పెరిగద్దా తిని వాళ్ళ మూతులకు పోతే అత్తమామల చేత కొట్టించావా? లేదమ్మా,
లేదమ్మా,
నా మీద అబద్ధాలు చెప్తున్నారా?
నా మీద అబద్ధాలు చెప్తున్నారమ్మా.
అయ్యో నా తండ్రి. చిన్నారే కృష్ణయ్య నా చిన్ని కృష్ణయ్య, చిన్నారే కృష్ణయ్య నా చిన్ని కృష్ణయ్య, పోవద్దురా కృష్ణయ్య బాబు నా ముద్దు నీవేనురా. పోవద్దురా కృష్ణయ్య బాబు నా ముద్దు నీవేనురా. చిన్నారి కృష్ణయ్య నా చిన్ని కృష్ణయ్య, చిన్నారి పోవద్దురా కృష్ణయ్య బాబు నా ముద్దు నీవేనురా. గొల్లవారి ఇళ్ళకు నీవు పాలు పెరుగు కోసము నీవు, గొల్లవారి ఇళ్ళకు నీవు పాలు పెరుగు కోసము నీవు పోవద్దురా కృష్ణయ్య బాబు నా ముద్దు నీవేనురా. చిన్నారి కృష్ణయ్య నా చిన్ని కృష్ణయ్య, చిన్నారి పోవద్దురా కృష్ణయ్య బాబు నా ముద్దు నీవేనురా. హరి.
ఎంత ఒక పది కేజీలు ఉంటుందా?
రారా గోపాల బాల కృష్ణయ్య గోవిందలోల రారా గోపాల బాల కృష్ణయ్య. రాను నే రాను పోవే తల్లి, నువ్వు కొట్టగావు రాను నే రాను పోవే తల్లి. ఇండియా గిన్నెలో ఎన్నార పోసినాను, ఇండియా గిన్నెలో ఇండియా గిన్నెలో ఎన్నా నాకొద్దు తల్లి, ఇండియా గిన్నెలో ఎన్నార రాముదుల కృష్ణ రారా గోపాల బాల కృష్ణయ్య. రారా గోపాల బాల కృష్ణయ్య గోవిందలోల. పడియ గిన్నెలో పాలార పోసినాను, పడియ గిన్నెలో పడియ గిన్నెలో పాలు నాకొద్దు తల్లి. పాలార రాముదుల కృష్ణ రారా గోపాల బాల కృష్ణయ్య. నందకుమార నవనేత చోరురా నందకుమార నందకుమార నందకుమార. కళ్ళకొల్ల తిరగ కళ్ళ నందకుమార నందకుమార ఏ జరుగుతున్నా? లేండి లేండి లేండి. పండరిపుర ఎంత దూరము గోపికా గోవింద గిజ్జినెందుకమ్మా ఇప్పుకోవటం?